కలలు ఉన్నాయి, కానీ అవి నిజం చేయడానికి కావాల్సిన ఎనర్జీ మీలో లేదు. మీరు అనుకుంటారు రేపటి నుంచి చేస్తా అని, కానీ రేపు ఎప్పటికీ రాదు. లైఫ్ లో మీరు గొప్పగా ఏదైనా చేయాలనుకుంటారు, కానీ అది స్టార్ట్ చేయడమే మీకు కష్టంగా ఉంటుంది. మీరు ఒక బిజినెస్ చేయాలనుకుంటారు, ఫిట్ అవ్వాలనుకుంటారు, కొత్తగా ఏమైనా నేర్చుకోవాలనుకుంటారు, కానీ వాటికి బదులుగా ఫోన్ లో స్క్రోల్ చేస్తారు లేదా టీవీ చూస్తారు. ఇలా ఎందుకు జరుగుతుంది? దీని అర్థం మీకు బద్ధకం ఎక్కువ అని కాదు, ఆ పని మీకు చాలా పెద్దదిగా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఒక పని కష్టంగా అనిపిస్తుందో మన బ్రెయిన్ ఇలా చెప్తుంది, ఇంత కష్టం అవసరమా, ఏదైనా ఈజీ పని చూసుకుందాం. అండ్ ఆ క్షణమే మీరు ఫోన్ ఓపెన్ చేస్తారు, అవునా కాదా? కానీ గుడ్ న్యూస్ ఏంటంటే బద్ధకం అనేది ఒక అలవాటు, అండ్ అలవాట్లు మనం మార్చగలం. ఒకసారి ఆలోచించండి, మీరు ఇలా ఎన్నిసార్లు ఫీల్ అయ్యారు? ఎగ్జాంపుల్, మీరు డబ్బు సేవ్ చేయాలనుకుంటారు, కానీ అన్ని ఖర్చుల తర్వాత అది సాధ్యం కాదనిపిస్తుంది. లేదా మీరు హెల్దీ అవ్వాలనుకుంటారు, కానీ రోజు రన్నింగ్ చేయాలన్న ఆలోచనే మీకు చాలా భయంకరంగా ఉంటుంది. అంటే మనం కేర్ తీసుకోకపోవడం ఏం కాదు, మన బ్రెయిన్ అంతా ఎప్పుడు నొప్పికి దూరంగా కంఫర్ట్ కి దగ్గరగా వెళ్తుంది. కానీ మీరు మీ బ్రెయిన్ ని తెలివిగా కంట్రోల్ చేయొచ్చు. అది ఎలా అంటే 3 స్టెప్స్ ద్వారా. So step number 1, make it small. పెద్ద లక్ష్యాలు వినడానికే భయమేస్తుంది, అందుకే చిన్నది మొదలు పెట్టండి. ఉదాహరణకి మీరు ఫిట్ అవ్వాలనుకుంటే డైరెక్ట్ జిమ్ లో జాయిన్ అయ్యే ముందు రోజు 10 నిమిషాలు నడవడంతో స్టార్ట్ చేయండి. చిన్న చిన్న పనులు ఈజీ అనిపించడమే కాదు, పెద్ద లక్ష్యాలు సాధించేలా మీ మనసులో కాన్ఫిడెన్స్ నింపుతాయి. దీన్ని ఒక కొండ ఎక్కడంలో ఊహించుకోండి. మీరు డైరెక్ట్ గా పైకి వెళ్ళలేరు, కానీ ఒక్కొక్క అడుగు వేస్తూ పర్వత శిఖరానికి చేరుకోవచ్చు. మీ గోల్స్ విషయంలో కూడా ఇలానే చేయండి. ఈ చిన్న మార్పులు మీలో కొండంత ధైర్యాన్ని నింపుతాయి. స్టెప్ నెంబర్ 2, ఈజీ రొటీన్స్ ని తయారు చేసుకోండి. Will power మీద ఎప్పుడూ ఆధారపడద్దు. చాలా మంది నాకు will power లేదు అందుకే సక్సెస్ రాలేదనుకుంటారు, కానీ నిజం ఏంటంటే will power ఏదో ఒక రోజు అయిపోతుంది, అది లిమిటెడ్. కానీ రొటీన్ సెట్ చేసుకుంటే పని ఆటోమేట్ అవుతుంది. ఎగ్జాంపుల్, మీరు ఉదయం ఎక్సర్సైజ్ చేయాలనుకుంటే లేచాక వెళ్దామా వద్దా అని డిసైడ్ అవ్వద్దు. రాత్రి పడుకునే ముందే మీ షూస్, బట్టలు అన్ని రెడీగా పెట్టండి. మార్నింగ్ లేచాక అవి చూస్తే ఆటోమేటిక్ గా మీ డే స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, రొటీన్స్ ఒక ట్రైనింగ్ వీల్ అనుకోండి. ఇది తిప్పడం స్టార్టింగ్ లో కష్టం అనిపిస్తుంది, కానీ ముందుకు తిరిగే కొద్దీ ఊపందుకొని చాలా ఫాస్ట్ గా తిరగడం స్టార్ట్ అవుతుంది. సో మీ చిన్న స్టార్ట్ ఏంటి? ఈ రోజు స్టార్ట్ చేయగలిగే చిన్న పని ఏంటి? బహుశా ప్రతి ఉదయం ఒక చిన్న టు do list రాయడం, లేదా లేచినప్పుడు ఒక గ్లాస్ నీళ్లు తాగడం. ఈ చిన్న అలవాటు మీకు ఒక స్ట్రక్చర్ ఇచ్చి మొమెంటం బిల్డ్ చేయడానికి హెల్ప్ అవుతాయి. ఇప్పుడు most important step, 2 minute rule ని వాడండి. పెద్ద టాస్క్ చేయడం మీ బ్రెయిన్ కి కష్టంగా అనిపించవచ్చు, అందుకే మీ బ్రెయిన్ ని మాయ చేయండి. ఇలా ప్రామిస్ చేసుకోండి, ఎక్కువ టైం కాదు, జస్ట్ 2 నిమిషాలు అంతే. బుక్ చదవాలా? ఒక పేజ్ చదవండి. రూమ్ క్లీన్ చేయాలా? ఒక కార్నర్ క్లీన్ చేయండి. ఒక్కసారి మీరు స్టార్ట్ చేశాక మొమెంటం వస్తుంది అండ్ ముందుకు వెళ్ళడం ఈజీ అయిపోతుంది. అది ఎలా అంటే ఒక బాల్ ని కొండ మీద నుంచి తోయడం లాంటిది. ఫస్ట్ పుష్ కష్టమే, కానీ తర్వాత ఆటోమేటిక్ గా బాల్ కిందకి రోల్ అవుతుంది. ఇంకొక బోనస్ టిప్, స్టార్ట్ చేసినందుకు మీకు మీరు రివార్డ్ ఇవ్వండి. మీ 2 నిమిషాలు పూర్తయితే చిన్నగా సెలబ్రేట్ చేయండి. అది మీ ఫేవరెట్ సాంగ్ వినడం అవ్వచ్చు, లేదా ఒక చిన్న బ్రేక్ తీసుకోవడం. ఈ రివార్డ్ వల్ల మొదలు పెట్టడం హ్యాపీగా అనిపిస్తుంది, తర్వాత ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి అనే ఎక్సైట్మెంట్ మనలో వస్తుంది. మీ కలల్లో ఒక ఫైర్ లో ఊహించుకోండి. ప్రస్తుతం అది ఒక చిన్న స్పార్క్ లా కనిపిస్తుంది, కానీ మీరు తీసుకునే ప్రతి చిన్న యాక్షన్ అది మరింత ఇంధనాన్ని కలుపుకుంటూ ఒక రోజు ఒక పెద్ద ఫైర్ అవ్వబోతుంది. సో ఆ ఫైర్ ని వెలిగించడానికి ఈ రోజు మీరు ఏం చేస్తారు? ఒక పని ఎంచుకొని ఒక చిన్న అడుగు ఈ రోజే ముందుకు వేయండి. మీ కలలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. వెళ్ళి సాధించి చూపించండి.